ఇప్పటి వరకు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. ఆత్మతోనూ సత్యంతో దేవుని ఆరాధించుకుందాం. ఇది బలం సమీపించే సమయము కాబట్టి సిద్ధపాటు వాక్యముగా ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుష్యులు పలుకు
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు
వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
లెక్క చెప్పవలసి ఉండును.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదవు.
నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదువు.
నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదవు. చాలండి వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి. చదవబడి లేఖనం ద్వారా నాతో మాతో మందతో మాట్లాడి మమ్మల్ని ప్రభా యోగ్యముగా బల్లకు సిద్ధపరచమని సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, నేను మీతో చెప్పున్నది ఏమనగా, దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు అనగా, మనుష్యులు అంటే మనము పలికే ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాలి. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే మాటే కదా అనేసాం అని అనుకుంటూ ఉంటాం. మాట అంటే ఏమైంది అంటూ ఉంటాం చాలామందిని. కానీ మనం ప్రతి మాట కూడా దేవుడు లెక్క రాస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఒకసారి ఒక వ్యక్తిని ఒక మాట అన్నామంటే మళ్ళీ దాన్ని మనం వెనక్కి తీసుకోలేము. కాబట్టి క్రైస్తవులైన మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా ఈ లోకంలో చెప్తూ ఉంటారు, మాట వెండైతే మౌనం బంగారమట. అంటే మనం మాట్లాడకుండా ఉండడమే మంచిది. చాలా సందర్భాల్లో మౌనంగా ఉండడమే మంచిది. క్రైస్తవులైన వారు ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే వీలైనంత వరకు మౌనంగా ఉండాలి. కానీ సాధారణంగా మనం ఏం చేస్తామంటే మాట్లాడడానికి ఎక్కువ ఇష్టపడతాం. ఇక్కడ నుంచోబెట్టి మాట్లాడమంటే మూడు గంటలు మాట్లాడతాను అనుకోండి నేను. అదే అక్కడ కూర్చుని వినమంటే అరగంట కూడా వినలేను. ఎందుకు? మనిషికి మాట్లాడడం చాలా ఇష్టం. ప్రతి ఒక్కరు కూడా ఏదో మాట్లాడాలని చూస్తూ ఉంటారు. అయితే మనం ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. లోకం ఏమనుకున్నా పర్వాలేదు, కానీ మన మాటలు చాలా కొద్దిగా ఉంటే చాలా మంచిది. కారణం ఏంటంటే ఎంత ఎక్కువ మాట్లాడితే అన్ని దోషాలు మన మాటల్లో ఉంటాయి. ఇద్దరం కలిసి మాట్లాడుకుంటున్నాం అనుకోండి, మూడో వ్యక్తి కోసం మాట్లాడతాం మనం ఖచ్చితంగా. ఆ మూడో వ్యక్తి కోసం మాట్లాడే మాటలు కొద్దిగా ఉన్నాయనుకోండి, ఆ లెక్కలో మనకి కొద్దిగానే శిక్ష ఉంటుంది. అలా కాకుండా మనం ఇష్టానుసారంగా మాట్లాడేసి ఎవరో వినలేదులే, లేదంటే ఎదుటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు మాటలనేసి ఆ ఏదో కోపంలో అనేసాలే ఏమనుకోకు అంటే ఆ వ్యక్తి క్షమిస్తాడేమో కానీ దేవుడు ప్రతి మాటను లెక్క రాస్తాడు. ప్రతి మాట గురించి అక్కడికి వెళ్ళిన తర్వాత అడుగుతాడు దేవుడు. అయితే మనం ఏం చేయాలి అంటే, కిందటిసారి కూడా మీకు తెలియజేశాను, మీరు ఎవరితోనైనా మాట్లాడి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆలోచించుకోండి వెనక్కి, నేను ఏమేం మాట్లాడాను. లేదు మీరు ఎవరి దగ్గర మాట్లాడేటప్పుడు మీ మొబైల్స్లో, ప్రతి మొబైల్స్లో కూడా రికార్డింగ్ ఆప్షన్ ఉంటుంది. రికార్డర్ ఆన్ చేసుకోండి, మాట్లాడిన తర్వాత వినండి. సాధారణంగా వెనక్కి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తే ఐదు సంవత్సరాల వయసులో నేను మాట్లాడిన మాటలకు పది సంవత్సరాల వయసు వచ్చాక సిగ్గుపడతాను, ఎందుకు మాట్లాడానంటే ఇలాగా. పది సంవత్సరాల వయసులో మాట్లాడిన మాటలు పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత అనుకుంటాం, ఇలా మాట్లాడకుండా ఉండవలసింది కదా. చాలామంది అంటూ ఉంటారు, గొడవ పడిన తర్వాత ఇంటికి వచ్చి నేను ఇలాగ అనకుండా ఉండవలసింది కదా. సరే అనుకోకుండా ఉండవలసింది అనుకుంటాం, మరలా అదే మాటలు అంటూ ఉంటాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతి మాటను గురించి దేవుడు లెక్క అడుగుతాడని తెలియజేస్తున్నాడు. చిన్నపిల్లలైన మీరు కూడా ఏదో అనేసాం కదా అయిపోయింది అనుకోవద్దు. ప్రతి మాట గురించి దేవుడు లెక్క అడుగుతాడు. అయితే మీరు అనొచ్చు, మరి మా మాటలు మేము ఎలా కంట్రోల్ చేసుకోవాలండి అంటే, ఇంకా పై వచనాల్లో దేవుని వాక్యం తెలియజేస్తుంది చూడండి. ముప్పై నాలుగో వచనం,
సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి
సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగు మంచి మాటలు పలుకుదురు?
ఎలాగు మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండియుండు
హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా.
దానిని బట్టే నోరు మాట్లాడును కదా.
చాలండి. మన మాటలు బాగా ఉండాలంటే మన హృదయం బాగుండాలి. మన హృదయం బాగుంటే ఆటోమేటిక్గా మన మాటలు బాగుంటాయి. చాలామంది మాటలను బట్టి చెప్పేయచ్చు. సపోజ్ ఎవరైనా ఒక వస్తువు కొనుక్కున్నారనుకుందాం, వారు వెళ్ళి ఆ వస్తువు చూసి ఎలా మాట్లాడుతున్నారు అన్న దాన్ని బట్టి వారి హృదయంలో సంతోషిస్తూ ఉన్నారా లేదంటే వారి హృదయంలో బాధ ఉందనేది చెప్పేయచ్చు. ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకోండి, బంధువులు వచ్చారు, ఇల్లు చూడగానే నీకేటి బోల్డు డబ్బు వస్తుంది కొంటావు అన్నారు అనుకోండి, అక్కడ అర్థమైపోతుంది వాళ్ళు సంతోషంగా లేరు.
అలా కాకుండా పోనీలే మంచి ఇల్లు కొనుక్కున్నా బాబు అన్నారనుకోండి, అప్పుడు చెప్పేయచ్చు. హృదయంలో ఏమున్నదో మాటలను బట్టి చెప్పేయచ్చు. కానీ మనం మాట్లాడే మాటల వలన విమర్శలోనికి వస్తామని ప్రతి ఒక్కరు గుర్తెరిగి, విమర్శ దినమును మనం లెక్కలోనికి రాకుండా ఉండాలంటే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అందుకే ఇక్కడ దేవుడు అంటున్నాడు చూడండి, నీ మాటలను బట్టియే నీతిమంతుడు అవుతావు, నీ మాటలను బట్టియే అపరాధి అవుతావు. వేరే ఎవరు కాదండి, మన మాటలను బట్టే మనం నీతిమంతులుగా తీర్పు తీర్చబడతాం, మన మాటలను బట్టియే మనం అపరాధులం అవుతాము. అందుకే ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఉండడానికి ప్రయత్నించండి, మంచిగా మాట్లాడడానికి ప్రయత్నించండి. దానికన్నా ఉత్తమమైన మాట ఏంటంటే సైలెంట్గా ఉండడమే. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి, ఈరోజు మాట్లాడిన మాటలు రేపు మర్చిపోయి, మళ్ళీ మాట్లాడేసి మళ్ళీ మర్చిపోయి, మనం మర్చిపోతూ ఉంటామేమో కానీ దేవుడు అన్నీ కూడా లెక్క రాస్తాడు. విమర్శ దినమున దేవదూతను పిలిచి చెప్తాడు, వీని పుస్తకం తీసుకురండి అని. ఒకసారి ఒక ఆయన సరదాగా చెప్పాడు, పరలోకంలో ఫ్యాన్లు లేవట. ఫ్యాన్లు లేకపోతే అక్కడికి వెళ్ళిన ఆయన అడిగాడట, ఇక్కడ ఫ్యాన్లు పెట్టలేదు కారణం ఏంటి అని. అయితే అక్కడ ఆ దేవదూత చెప్పాడట, ఇక్కడ గడియారాలు పెడతారు, అబద్ధం ఆడినప్పుడల్లా ఆ ముళ్ళు ముందుకు వెళ్తూ ఉంటుంది అని చెప్పాడట. చెప్పినప్పుడు వెనక చూస్తే కొన్ని ముళ్ళు ఫ్యాన్లాగా తిరిగేస్తున్నాయట. ఈ గడియారాలు ఎవరు అంటే వాళ్ళు చెప్పారట, ఇవి రాజకీయ నాయకులువి. రాజకీయ నాయకులు నోరు తెరిస్తే అబద్ధం చెప్తారు కాబట్టి ఆ ముళ్ళులు ఫ్యాన్ లాగా తిరిగేస్తున్నారు.